బిగ్ బాస్ హౌస్లో హరీష్ కామన్ మ్యాన్గా ఎంట్రీ ఇచ్చాడు. కానీ అతని ఆట తీరుతో ప్రేక్షకులు ఆకట్టుకున్నప్పటికీ తన మాట తీరుతో అస్సలు ఆకట్టుకుంటులేదనే చెప్పాలి. ఇక ఏదో ఒక టైంలో తను లూజ్ టంగ్ వదులుతూ ఉంటాడు. ఇక ఇదే సందర్భంలో ఈరోజు వీకెండ్ వచ్చిన నాగార్జున హరీష్కి చాలా గట్టిగా ఇచ్చుకున్నారు. హరీష్ అసలు నీ లత్కోర్ మాటలేంటో నాకు అర్థం కావట్లేదు అనేసరికి హరీష్ లేచి లత్కోర్ అనేది తప్పు కాదు సార్ అంటే ఎప్పుడు ఏదో ఒకటి సర్ది చెప్తావు, లత్కోర్ తప్పు కాదంటావు, రెడ్ ఫ్లవర్ తప్పు కాదంటావు, అసలు నీ భాషలో ఏది తప్పు ఏది కరెక్టో నువ్వే చెప్పు అనేటప్పటికీ ఏదో ఎక్స్ప్లెయిన్ చేయడానికి చేస్తున్నాడు హరీష్. అయితే నాగార్జున ఒక్కడు గుర్తుపెట్టుకో, నీ గేమ్ బాగానే ఉన్నప్పటికీ నీ నడవడిక కూడా బాగుండాలి. ఇష్టం వచ్చినట్లు లత్కోర్ మాటలని ఇలా బూతులు మాట్లాడడానికి అస్సలు బాగుండదు. ఇదింత పెద్ద లైవ్ టెలివిజన్ షోలో అలా ఎలా మాట్లాడతావు, నీకంటూ సంస్కారం లేదా, నువ్వు ఒక సైకోలా బిహేవ్ చేస్తున్నావు అప్పుడప్పుడు అంటూ నాగార్జున హరీష్ మీద చాలా ఫైర్ అయ్యారు. అంతేకాకుండా ఈ వారం నీ గేమ్ పెద్ద ఏమీ కనిపించలేదు, ఇలాగే గనక నువ్వు ఉంటే హౌస్లో నుండి త్వరగానే బయటకు వెళ్ళిపోవచ్చు, జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని నీ గేమ్ నువ్వు వాడి మాటలు కూడా జాగ్రత్తగా పొందుపరుచుకో, లేకపోతే జరగాల్సిన నష్టం చాలా జరిగిపోతుందంటూ వీకెండ్ వచ్చిన నాగార్జున మొత్తానికి హరీష్కైతే లత్కోర్ మాటలు మాట్లాడిన దానిపై గట్టిగా ఇచ్చుకున్నారు. మరి నాగు మాట్లాడిన మాటలు కరెక్టేనా లేదనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఆల్రెడీ దసరా ఎపిసోడ్ కాబట్టి శుక్రవారం సాయంత్రమే షూట్ అనేది కంప్లీట్ అయిపోయింది. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.